ఒక నూతన చరిత్రకు ఆవిష్కారం.
రాబోయే తరాలు కూడా వారి తలరాతలు కూడా మారుతాయి. నా రాష్ట్రంలో మన పిల్లలకు నేనిచ్చే ఆస్తి ఏదైనా ఉంటుంది అని అంటే అది చదువే అని చెప్పి గర్వంగా కూడా ఈ వేదిక మీద నుంచి చెప్పాను అని చెప్పి కూడా సగర్వంగా చెప్తా ఉన్నాను.
తక్కెళ్లపాడులో 6 నెలల క్రిందట ప్రారంభించిన భూసర్వే 100కి 100% పూర్తి చేసుకుని ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తమవుతుంది. ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అమృత హస్తాల మీదుగా ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభమవటం మనందరికీ సంతోషం.
మామ మామ జగన్ మామ చేస్తున్నాం నీకు వందనం.
అదిగో డ్రోన్ ఎగిరింది.
మామ మామ జగన్ మామ
జగనన్న విజయమంత ఎత్తులో ఎగురుతోంది. భూతగాదాలు లేకుండా శాంతియుత వాతావరణంలో భూ సమస్యలు పరిష్కరించుకునేందుకు నూతన వ్యవస్థను ఆవిష్కరించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
అమ్మ ఒడి రేపటి భవిష్యత్తుకు నేడు నువ్వు
బాబు, డ్రోన్ అటువైపుగా తిప్పండి దయచేసి.
మా జగన్ మామయ్యా నూరేళ్ళు జీవించయా మా దైవం
ఇప్పుడు వివిధ స్టాళ్లను సందర్శిస్తున్నారు ముఖ్యమంత్రి వర్యులు.
మామయ్యా నూరేళ్ళు జీవించయా మా దైవం నీవయ్యా. మామ మామ జగన్ మామ చేస్తున్నాం
ముందుగా ఆంధ్రప్రదేశ్ సర్వే శాఖ, సర్వే భూ రికార్డుల శాఖ
మామ జగన్ మామ
సర్వే వివరాలను వివరిస్తున్నారు.
ఓ వరం.